మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
మోక్షం అంటే ఏంటి మేడం యాక్చువల్‌గా?
మోక్షం అంటే
బతికుండగానే మోక్షం ఇస్తారా? లేదంటే పోయాక మోక్షం ఇస్తారా?
లేదమ్మా, చాలా మందికి ఇది ఒక అపోహ, చనిపోతే మోక్షం అని.
ఆ!
మొన్న డాలస్ రిట్రీట్ అప్పుడు కూడా జీయర్ స్వామి వచ్చారు, అదే అంటున్నారు, మీరు మోక్షం అంటే ఇంతమంది ఇలా అక్కడ అక్కడ ఈజీగా నాలుగు వందల ఐదు వందల మంది దాకా వచ్చారనమాట.
ఆ! హ్మ్.
అయితే వన్ డే రిట్రీట్లో మోక్షము అంటే మీరు ఎందుకు ఎందుకు వచ్చారు? ఎందుకంటే చనిపోతే వచ్చే వస్తుందని మీ అందరికీ అపోహ కదా, ఎందుకు వచ్చారు మరి, మీకు చనిపోవడం ఓకేనా అని అడిగారు.
ఆ! <clears throat> ఆ!
అంటే వాళ్ళందరూ కాదు కాదు, మాకేదో అంటే బెటర్ అవుతామని హ్యాపీగా ఉంటాము లైఫ్లో అన్నట్టు వచ్చాము. కాకపోతే అలా మళ్ళీ దై
ఓహ్! అయితే నేను కరెక్ట్ ప్రశ్నే అడిగాను. ఓహ్! సూపర్.
సో మీరు కరెక్టే.
ఆ!
సో ఇప్పుడు మోక్షం అంటే ఏంటంటే, మనము ఒక జీవి ఇక్కడ మనం ఉన్నప్పుడు మనకి అర్షద్వర్గాలు, కోపాలు, తాపాలు, ఇప్పుడు భగవంతునంత శక్తి మనకు వస్తుంది కదా, అప్పుడు మనం ముముక్షుగా ఇక్కడ జీవించవచ్చు.
అవును.
అప్పుడు మనకి ఏ కష్టాలు, ఏ కర్మ, ఏ ప్రాబ్లం ఉండదు. లగ్జరీ,
తామరాకు తామరాకు మీద నీటి బొట్టులాగా.
అసలు అంటే ఒక తామర పువ్వులాగా, అంటే ఒక మురికిలో ఉంటూ మీరు ప్రకాశిస్తారు.
ఓహ్! ఓకే. వావ్! ఓకే. ఆ!
ఇదంతా ఇదంతా అంతే కదా, మనకి రోజు ఛాలెంజెసే కదా.
ఆ! అంతే కదా! అవును. కరెక్ట్. కరెక్ట్. అవును.
మీరు ఏ దశలో ఉన్న ఛాలెంజెస్ ఉంటాయి. అది సీఎం ఉండండి, ఇది ఉండండి, పిఎం ఉండండి, ఇంకోటి ఉండండి, ఇంకోటి మోడీ ఉండండి, చూడ్డానికి మోదీ ఉండండి, చూడ్డానికి వేరే ఉంటుంది.
ఆ! హ్మ్.
కానీ ఇన్సైడ్ ప్రతి ఒక్కరికి ఛాలెంజెస్ లేని లైఫ్ అంటూ ఉండదు.
అస్సలు అంతే గదా!
అదే మేము ముముక్షుగా జీవిస్తే ఛాలెంజ్ ఉండదు మీకు లైఫ్.
ఓకే.
అంటే అన్ని శరణాగతిలో చేస్తాం కదా. ఇప్పుడు నేను అలా అంటే చేస్తాను.
అంటే కోరి కోరికల్ని చంపుకుంటామా? కోరికల్ని వదిలేస్తామా?
నా లైఫ్ నేను నేను I can declare myself I'm a mumukshu.
ఆ! Right.
ఎందుకంటే నేను ప్రతిదీ సరెండరెన్స్లో ఉంటా.
ఓకే.
ఏదొచ్చినా టెస్ట్ అంట, నువ్వే చూసుకో అని హనుమంతుని పిలుచుకుంటా హ్యాపీగా ఉంటా. అసలు నాకు నథింగ్ బాదర్స్ మీ.
ఆ!
అన్నీ ఆయన్నే పిలుచుకొని నువ్వు చూసుకో నాయనా, ఇది ఒకటి వచ్చింది, ఏం చేస్తావో చేసుకో అంట. నాకు దాంతో అటు మనీతో లేదు, ఇటు దేంతో నాకు ఇప్పుడు లేదు. కానీ నేను అన్నిట్లో ఉన్నా అన్నీ అనుభవిస్తా, కానీ దేంట్లో లేను.
హ్మ్. ఓకే. ఓకే.
అలా లీవ్ చేయాలి మన లైఫ్. అంటే ఇప్పుడు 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 నగ ఉంది, నచ్చింది మీకు, కొనుక్కోండి.
హ్మ్. ఓకే.
కానీ అదే ప్రపంచము, అదే లైఫ్, అది అందరికి చూస్తున్నారా లేదా అందరికి చూపించుకోవడానికి అట్లా కాదు కదా.
సరే మీరంటే ఆర్థికంగా అత్యున్నత స్థాయికి ఎదిగారు కాబట్టి మీకిది సాధ్యమైందనుకున్నా. <laughs> మాలాంటి వాళ్ళు ఈతి బాధలు రోజు పొద్దున్న లేస్తే పెళ్ళాం కష్టాలు, పిల్లల కష్టాలు, ఫీజులు క ఇవన్నీ చేస్తూ ఈ ధ్యానం ద్వారా మోక్షం సంపాదించడం అనేది సాధ్యపడుతుందా?
సాధ్యమవుతుంది.
ఇంత ఐహిక కష్టాలు
మీరు మేము ఆల్ we teachers మనకి ఎట్లా అంటే ఫోర్ పి అని ఒకటి తయారు చేసాం.
అవును.
ఆ ఫోర్ పి ఏంటంటే రోజుకు రెండు మూడు సార్లు చేస్తారు. అది ఒక ప్రక్రియ, ధ్యానం కాదు.
ఓకే. ఓహో! ఓహ్!
ఓకే, సో ధ్యానం వేరు, ప్రక్రియ వేరు.
ఓకే. హ్మ్.
ఈ రెండిటికి చాలా మందికి డిఫరెన్స్ తెలియదు.
అవును.
దీన్ని ధ్యానం అంటారు, ధ్యానాన్ని ఇంకోటి అంటారు.
<clears throat> అవును.
ధ్యానం అంటే భయపడతారు, ఆ నేను కూర్చొని చేయలేను అంటారు, నాకు కూర్చోగానే ఆలోచనలు వస్తాయి అంటారు.
హ్మ్. అవును. అవును.
కానీ అది కరెక్ట్ కాదు, వర్డ్స్ అసలు అది కరెక్టే కాదు.
అచ్చా!
ఎవరైనా ధ్యానం చేయగలుగుతారు, ఎవరైనా ప్రక్రియ చేయగలుగుతారు. ఈ ప్రక్రియ వల్ల ఏమవుతుందంటే మీకు లోపల మనకి సెల్స్, డిఎన్ఏ అన్నీ ఉంటాయి కదా మన బాడీలో, ఒక స్ట్రక్చర్ ఉంటుంది మనకి.
హ్మ్. అవును.
ఆ స్ట్రక్చర్లో మనకు మీకు అణువు అణువు మేము ఈ పశ్చాత్తాపం, ప్రాయశ్చిత్తం, పరివర్తన అన్నది మీకు లోపల నుంచి ఇచ్చేస్తాం.
పరివర్తన. ఆ! ఓకే.
ఇవ్వడం వల్ల ఏమైందంటే, పశ్చాత్తాపం అంటే ఏంటి, నేనే చేసినా అని ఒప్పుకోవడం. ఇప్పుడు నాకు ఒకప్పుడు నేను చేసిందే నాకు ఇప్పుడు వచ్చింది.
యెస్. అవును.
ప్రతి వేదాల్లో అదే చెప్తారు కదా సార్, మనం చేసిందే మనకు వస్తుందని.
అవును.
మళ్ళీ పొద్దున్న లేస్తే వీడిని తిడతాం, వాడిని తిడతాం, దేవుని తిడతాం, నా ఇది ఇచ్చాడని.
అవును.
ఆ పక్కింటోడు నా ల్యాండ్ గుంజుకున్నాడు, ఇంకోటి ఇంకోటి ల్యాండ్ ఎందుకు గుంజుకున్నాడు, ఒకప్పుడు మనం చేయంది గుంజుకోడు కదా. సో ఇది మనము బాగా కోర్గా పెడతాం అనమాట లోపల.
హ్మ్.
ఏదైనా సరే నేను చేసిందే నాకు వచ్చింది, అక్కడే మీకు సగం పోతుంది స్ట్రెస్.
ఓకే.
నేను చేసిందే నాకు వచ్చింది, నేను ఒప్పుకుంటున్నా, అది బేసిక్ మనం నేర్పించేది.
రైట్.
నెక్స్ట్ లెవెల్ ఏం నేర్పిస్తాము, సారీ నన్ను క్షమించు, నేను ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను, అది పరివర్తన.
హ్మ్. రైట్.
ప్రాయశ్చిత్తం ఏంటి, ఇంకొకరికి హెల్ప్ చేయడం.
ఓకే.
అలాంటి ప్రాబ్లం ఉన్నోడే మీ దగ్గరకు వస్తాడు అది రిలీజ్ అవ్వాలంటే.
ఓకే. ఓకే.
అది అది మీరు మనసా వాచా కర్మణ ఇష్టంగా వాళ్ళకి హెల్ప్ చేయాలి.
<clears throat>
మీకు స్తోమతకు తగ్గట్టే ఇచ్చే విధంగానే యూనివర్స్ ఇస్తుంది.
హ్మ్.
అంతేగాని మీకు మీరు మీ దగ్గర వంద రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు ఇవ్వమని ఎవడు రాడు.
ఓకే.
అది టెస్ట్ అన్నారు దాన్ని.
అచ్చా!
ఆ టెస్ట్ జరుగుతుంది మీకు.
ఆ!
అంటే ఇప్పుడు మనం నేర్పించేది మీకు నిజంగా చేస్తున్నారా లేకపోతే ఊరికే పై పైన అనుమా చేస్తుంది, అది జూమ్ కాల్ మందం సరే అనేసి ఇక్కడ తప్పు చేస్తున్నారా.
హ్మ్.
డ్రీమ్లో టెస్ట్ వస్తుంది మీకు. డ్రీమ్లోనా మీరు అబద్ధం ఆడరాదు, మీ ఒరిజినాలిటీ, మీ సోల్ ఒరిజినల్ వచ్చేస్తుంది డ్రీమ్లో.
అంతేగా. అవును. అవును.
మాకు అక్కడే తెలిసిపోద్ది మీరు ఎక్కడున్నారు.
ఆ!
మాకు ఒకరి ఒకరి డ్రీమ్ చెప్తే నేను చెప్పేస్తా వారు ఏ ఎన్ని జన్మలు ఆల్రెడీ ఎత్తున్నారు, ఏ లెవెల్లో ఉన్నారు, ఇంకేం నేర్చుకోవాలి తెలిసిపోతుంది మీకు.
అచ్చా!
ఇప్పుడు ముముక్షుల డ్రీమ్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నన్ను నాకు ఒక యాక్సిడెంట్ లాగా చూపించారు, నా కారు మునిగిపోతుంది అనుకోండి నీళ్ళల్లో.
హ్మ్. హ్మ్.
నేను సరే నాకు నాకు ఒక ఒక డ్రీమ్ ఏమొచ్చిందంటే, ఒక డాగ్ లాగా ఒక చాలా బూర్బూరు ఉంది, సింహం లాగా ఉంది, కానీ అది నా థాట్లో డాగ్ అని ఉంది, అది నా మీద పడి మొత్తం కొరికేస్తుంది నన్ను.
అచ్చా! హ్మ్.
ఎవరు హెల్ప్కి లేరు, I know no one can come అని పిలిచిన. అప్పుడు నేను శరణాగతిలోకి వెళ్ళిపోయా. నారాయణ మంత్రం చదువుతూ, నీ ఇష్టం, నువ్వు నన్ను హెల్ప్ చేస్తా అంటే చెయ్యు, ఉంటా భూమి మీద ఉండి పది మందికి హెల్ప్ చేసేదాన్ని నేను, తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళు అని కంప్లీట్గా ఆయన సరెండరెన్స్లో ఉన్నా.
హ్మ్.
దీన్ని ఏమనకుండా వదిలేసా.
ఆ! దాన్నేమనలేదు.
వదిలేసా నేను.
నో ప్రతిఘటన.
నాకు తెలుస్తుంది, అక్కడ తెలుస్తుంది నాకు నొప్పి అవుతుంది, బోన్స్ అన్నీ ఇట్లా తినేస్తుంది అది.
ఆ! ఆ!
సో ఆయన కంప్లీట్ సరెండర్ అయిపోయా. దాన్ని ముముక్షు అంటారు.
ఓహ్!
ఇక్కడ మీరు లేకపోతే దాన్ని కొట్టి తిట్టి పది మందిని పిలిచి ఇదేంద్రా బాబు నాకు ఇలా వచ్చింది అంటూ, పిల్లలు ఎట్లా ఇది ఎట్లా అంటే అక్కడ మీకు మోహము, మమకారము, అరే నేను నాకు ఇది ఉంది, నేను అరే నేను ల్యాండ్ ఉంది నేను పిల్లలకి చెప్పలే అది ఉంది అని అందులోకి వెళ్ళిపోతారనమాట.
అవును.
సో అక్కడ మీకు తెలిసిపోతుంది మీరు ఎక్కడెక్కడ ఉన్నారు అన్నది నాకు తెలిసిపోద్ది.
ఓకే.
ఓకే. ఓకే.
మీకు ఏమి మమకారం ఉంది, ఏ మోహాలు ఉన్నాయి, ఏదంటే బాగా అటాచ్మెంట్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఒక డాగ్ మీద అటాచ్మెంట్తో కూడా వాళ్ళు ఎర్త్ బౌండ్ సోల్ అయిపోవచ్చు, పైకి పోరు, దాన్ని పట్టుకొని ఉంటారు.
అచ్చా! ఆ! దేవుడా!
సో అంద అందుకని చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ ఫస్ట్ రిలీజ్ చేసుకోవడం.
ఆ!
ఇది మనము ప్రాక్టీస్ వల్ల, ఈ పశ్చాత్తాపం పరివర్తన దీనివల్ల ఏం చేస్తామంటే మెల్లిమెల్లిగా అటాచ్మెంట్స్ని, అలాగే మనకున్న ఇష్యూస్కి సారీ చెప్పి, ఇంకోటి ఇంట్లో కూడా ఎవరన్నా బాధిస్తుంటే వాళ్ళకి సారీ లోపల చెప్తూ ఉంటే ఆటోమేటిక్గా మీకు ఒక్కసారి నేను చేసింది నాకు వచ్చిందంటే సగం బాధపోతుంది, fifty percent gone right there.
ఓకే. హ్మ్. అచ్చా! అంతే గదా! అవును. అవును.
ఇంకోటి వాళ్ళకి మనసులో సారీ చెప్తుంటే ఇంకా సగం బాధపోతుంది.
ఇంకో సగం. అవును.
ఇంకోటి డ్రీమ్లో చూపిస్తారు మనం ఏం చేశాము, అది చూశాక ఇంకా పూర్తిగా పోతుంది.
ఆ!
ఓరి నాయన ఇంత పెద్ద చేశాను నాకు వచ్చింది నథింగ్ పోతుంది.
ఆ!
ఒక్కసారి నాకు వచ్చింది నథింగ్ నేను చేసిన దాంట్లో అంటే ఇంక ఇక్కడ మీకు టెన్షనే లేదు కదా.
ఇంకా ఓకే. ఓకే.
ఎప్పుడైతే మీరు బాధపడరో అక్కడ కర్మ లేనట్టు, బాధ పడితేనే కర్మ.
హ్మ్. ఓకే. కాదండి. మనుషులంటేనే కోరికలు. కోరికలతోనే జీవిస్తుంటారు. నమ్మకాలు, కోరికలు, అభిమానాలు, ప్రేమలు ఇవన్నీ ఉంటాయి గదా! మరి ఇవన్నీ పెట్టుకొని, ఈ నమ్మకాలు ఇవన్నీ, ఈ అభిమానాలు పెట్టుకొని చనిపోతే వీళ్ళందరూ ఇగ మన చుట్టే తిరుగుతారుగా.
తిరుగుతారు. అందుకే చాలా ఉన్నాయి కదా ఇప్పుడు.
ఆ!
ఈవెన్ బ్లాక్స్ కూడా చాలా ఉన్నాయి మనకి చిన్నప్పటి నుంచి పెట్టిన బ్లాక్స్. ఇప్పుడు బ్రాహ్మణ్స్ కాదు, ఇప్పుడు ఏ కులానికి తగ్గట్టు ఆ కులాలకు బ్లాక్స్ కూడా ఉన్నాయి.
ఓకే. ఆ!
అవి ఈవెన్ ఇప్పుడు మీరు ఇవే తీసుకోండి, ఒక one of the block is మనము బలి చేయడం.
అవును.
ఇప్పుడు నాకేదన్నా ఇంట్లో ఏదన్నా కష్టం వస్తే, ప్రాబ్లం అయితే, ఒక క్యాన్సర్ వస్తే ఒక బలి చేస్తే పోతుంది అన్న అన్న దాంట్లో కూడా ఉన్నారు. ఇప్పుడు మీరు మీరు నిజంగా కళ్ళు మూసుకొని ఆలోచించండి, ఇప్పుడు నా ప్రాబ్లము ఒక ప్రాణిని చంపితే అది ఎక్కువవుతుందా పోతుందా?
ఆ! అదే గదా!
ఇంకొకరికి సఫర్ చేస్తే, ఇప్పుడు నా ప్రాబ్లం పోవడానికి మిమ్మల్ని సఫర్ చేస్తే నాది పోతుందా?
కాదు మేడం. బలి అనేది ఎందుకు పోతది? అదే అంటున్నా.
మరి మరి అది అది అదే అంటున్నా
బలి ఆచారం ఇప్పటిది గాదుగా. యజ్ఞయాగాలకు గూడా బలులిచ్చేవారు గదా!
అదే అంటున్నా వాళ్ళ జ్ఞానం లేకిస్తే దాన్ని మనం ఫాలో అవుతూ వచ్చాము.
ఆ!
ఏ రోజన్నా మనం ఆలోచించాలి కదా. ఒక్క నిమిషం ఆలోచిస్తే మీ సోలే మీకు చెప్పదా ఆన్సర్?
హ్మ్.
అది తప్పని తప్పని తెలిసినా కూడా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనం చేయడం అన్నది మరి దాన్ని బ్లాక్ అని అంటారు కదా.
ఓకే.
దాన్ని మూఢనమ్మకము, బ్లాక్ ఏ పేరు పెట్టినా అది తప్పంటే తప్పే కదా.
ఓకే.
సో మనం ఇప్పుడు వాటిని కూడా ఖండిస్తున్నాం.